United Medical and Health Employees Union C I T U Nizamabad జిల్లా మహాసభ ఈరోజు జరిగింది. ఈ మహాసభ సందర్భంగా కొన్ని తీర్మానాలు చేశాం. రాష్ట్ర ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ పట్ల చాలా తీవ్ర నిర్లక్ష్యంతో ఉంది. ఈ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ యొక్క సమస్యలు పరిష్కారం చేయకుండా ఈరోజు కాలయాపన చేస్తూ ఉన్నది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఒకటిలో ఆనాడు వేతనాలు పెంచారు జీవో నెంబర్ అరవై ప్రకారంగా. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ కూడా అయిపోయింది. రెగ్యులర్ ఎంప్లాయీస్కి సంబంధించిన పీఆర్సీతో పాటు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ జీతాలు పెంచేటువంటి సాంప్రదాయం పెట్టుకున్నది గవర్నమెంట్. కానీ వాళ్ళకు డిఏలు వస్తున్నాయి, కానీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి జీతాలు మాత్రం పెరగట్లేదు. కాబట్టి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి అందరికీ అవుట్సోర్సింగ్ ఈ డిపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకందరికీ కూడా పెరిగిన ధరలకు అనుగుణంగా వెంటనే జీతభత్యాలు పెంచాలని చెప్పేసి ఒక తీర్మానం చేయడం కూడా జరిగింది. ఇందులో ప్రధానంగా మనం చూసుకుంటే తక్షణ సమస్యలు కొన్ని మన డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఈరోజు అర్బన్ హెల్త్ సెంటర్స్లో, అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో పనిచేసేటువంటి కింది స్థాయిలో ఉండేటువంటి సీఓలు కావచ్చు, మెడికల్ ఆఫీసర్ అసిస్టెంట్ కావచ్చు, లేకపోతే వాచ్ అండ్ వార్డ్ ఎంప్లాయీస్ కావచ్చు, వాళ్ళకు బాగా అన్యాయం జరిగింది. ఫైవ్ టెన్ జీవో ప్రకారంగా గత ఐదారు సంవత్సరాలుగా వీళ్ళకు అమలు చేయకుండా జీతాలు పెంచకుండా చాలా అన్యాయం చేశారు. చాలా తక్కువ జీతాలకి వెట్టి చాకరీ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరినీ ఎన్హెచ్ఎంలో మొత్తం కలిపేసి అన్ని క్యాడర్స్తో సమానంగా జీతభత్యాలు పెంచి వాళ్ళకి ఏరియర్స్ కూడా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో నూట నాలుగు సేవల్ని గత ప్రభుత్వం రద్దు చేసింది. వాళ్ళందరూ ఇప్పుడు ఐదు వందల ఇరవై ఐదు మందిని రాష్ట్రంలో కొంత డ్రైవర్స్ని, డిఈఓల్ని అందరూ కూడా క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ని కూడా వాళ్ళు సర్దుబాటు డిఎంఈ పరిధిలో చేస్తున్నారు. కానీ సొంత జిల్లాలో చేయకుండా పక్క జిల్లాలో ఇస్తున్నారు. వాళ్ళకి ఇచ్చే తక్కువ జీతాలతో పక్క జిల్లాలకు వెళ్ళి డ్యూటీలు చేయమంటే అది సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే కుటుంబాలు ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఆ జాబ్ కోసం ఒక వంద కిలోమీటర్ల దూరం వెళ్ళి రావడం అటువంటిది అసాధ్యం. అందుకే సొంత జిల్లాలోనే ఇతర వైద్య విధాన పరిషత్ కావచ్చు, డిహెచ్ పరిధిలో కావచ్చు, మెడికల్ కాలేజీల్లో కానీ ఎక్కడైతే వేకెన్సీస్ ఉన్నాయో సొంత జిల్లాలకి తక్షణమే వాళ్ళని బదిలీలు చేసి ఆ రకంగా ఉద్యోగాలు కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా ఆరోగ్యశ్రీ వాళ్ళకు సంవత్సరం అయిపోయింది, మంత్రి హామీ ఇచ్చాడు, సెక్రటరీ హామీ ఇచ్చాడు, సీఈఓ హామీ ఇచ్చారు. వాళ్ళకు డిఈఓ క్యాడర్ కింద జీతాలు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు చేస్తామని చెప్పి రాతపూర్వకంగా మంత్రి హామీ ఇచ్చినా కూడా ఈరోజు వన్ ఇయర్ అయిపోయినా కూడా ఫైల్ క్లియర్ కాకుండా ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్లో పెట్టారు. ఆ ఆరోగ్య మిత్రాలకు అందరికీ తక్షణమే డిఈఓ క్యాడర్ ఇచ్చేసి పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఏరియర్స్ సహా చెల్లించాలని చెప్పేసి ఈరోజు సిఐటి యూనియన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే అదే రకంగా క్షేత్రస్థాయిలో పనిచేసే పిల్లర్ క్యాడర్ ఏఎన్ఎంస్, అది కాంట్రాక్ట్ ఏఎన్ఎంస్ పెద్ద సంఖ్యలో ఆరు వేల మంది ఉన్నారు. వీళ్ళకి సంబంధించినటువంటి పనిభారం పెరిగిపోయింది. ఆన్లైన్, ఆఫ్లైన్ సర్వేలు, ఎన్సిడీలు, ఏఎన్సీలు, ఇమ్యునైజేషన్లు, రకరకాల ప్రోగ్రామ్స్ పెట్టి ఒక క్రష్ చేసి పడేస్తున్నారు. విపరీతమైన పనిభారం పెరుగుతూ ఉంది. కాబట్టి ఏఎన్ఎంల యొక్క పనిభారం తగ్గించాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇదే కాకుండా ప్రధానంగా తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆరు వేల పోస్టులు ఉన్నటువంటి పారామెడికల్ పోస్టులు ఈరోజు స్టేట్ గవర్నమెంట్ నోటిఫికేషన్లు ఇచ్చింది. దాంట్లో నర్సింగ్ ఆఫీసర్లు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మాసిస్టులు, అలాగే ఏఎన్ఎంస్. ఈ రిక్రూట్మెంట్ కంప్లీట్ చేయకుండా కాలయాపన చేస్తున్నారు. ఎలక్షన్ కోడ్ పేరిట కాలయాపన చేస్తున్నారు. తక్షణమే ఆ ఆరు వేల రెండు వందల అరవై తొమ్మిది పోస్టులు పారామెడికల్ పోస్టులు వెంటనే భర్తీ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఈ యొక్క పోరాటం చేస్తూ ఉన్నాం. అలాగే హాస్పిటల్స్లో పనిచేసే వాళ్ళు, పేషెంట్ కేర్లు, శానిటేషన్, స్వీపర్లు, సెక్యూరిటీ గార్డ్స్, వీళ్ళకందరికీ సక్రమంగా నెల నెల జీతాలు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. ఈరోజు వన్ నాట్ ఫోర్ వాళ్ళకి ఆరు నెలలుగా జీతాలు లేని పరిస్థితి మనం చూస్తున్నాం. ఎన్హెచ్ఎం వాళ్ళకి మూడు నెలల జీతాలు లేవు, వసుదేవానికి వాళ్ళకి మూడు నెలల జీతాలు లేవు, ఎవరికి చూసినా జీతాలు లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి హాస్పిటల్ క్షేత్రస్థాయిలో పనిచేసే వర్కర్లకు కూడా జీతాలు పెంచాలి, పెండింగ్ జీతాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఇటీవల చూసాం, మన దసరా కానుక దసరా పండుగ యొక్క కానుక పేరిట ఈరోజు భూభారతిలో పనిచేసేటువంటి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ని రాష్ట్రంలో ఒక ఏడు వందల మంది ఉంటే వాళ్ళందరినీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కింద మార్చి ఇరవై ఎనిమిది వేల రూపాయల జీతం ఇస్తున్నామని చెప్పారు. పన్నెండు వేల నుంచి ఇరవై ఎనిమిది వేలు. మరి ఈ కాలంలోనే మరి మిగిలిన వాళ్ళకి ఎందుకు ఆ పని చేయరు, ఎందుకు అవుట్ సోర్సింగ్ రద్దు చేయరు? దసరా కానుక ఒకరికి ఎందుకు ఇస్తారు? హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకు దసరా కానుక ఎందుకు ఇవ్వరు? దీపావళి కానుక ఎందుకు ఇవ్వరు? ఎందుకు వివక్షత అని చెప్పి ఈరోజు మేము సిఐటి యూనియన్గా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. తక్షణమే ఈ సమస్యలు పరిష్కారం చేయకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున మా సిఐటి యూనియన్ మొత్తం మెడికల్ డిపార్ట్మెంట్లోని ఉద్యోగ సమస్యలపైన పోరాటాలు పెద్ద ఎత్తున చేస్తుందని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక మేము చేస్తున్నాం.